నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అందరు తయారుగా కూసురా, ఇవాళ పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే చూద్దాం పారి. ఇరగమరగ దంచుతుండు వానదేవుడు, ఇడ్చేటట్టే లేదట ఇంకో 2-3 వద్దులు. జెడ్పీటీసీ ఎలక్షన్ల మీద డిషుం డిషుం, పార్టీల నడుమ జోరుగా నడిచింది కయ్యం. యూరియా దొరకక రైతన్నలు ఆగమాగం, సర్కారోళ్ల మీద మాజీ మంత్రి గట్టిగైండు గరం. ఏపీ రాజకీయాలు మాట్లాడిండు జగ్గన్న, షే పార్టీయోళ్లే మస్తు దమ్మున్నోళ్ళట. బుగ్గలు వేలినాయి, జీవాలు బెదిరినాయి, ఎద్దుల బండెక్కిన ఎమ్మెల్యే పర్షానైండు. కరెంటు బిల్లు కడతలేరట మెట్రో ఆఫీసర్లు, చైతన్యపురి స్టేషన్ కు నోటీసులు ఇచ్చిర్రు. ఇంకో 2 గంటలలో వస్తుంది, 3 గంటలలో వస్తుంది అని ముందుగానే హెచ్చరికలు చేస్తుర్రు. అందరూ ఇండ్లలోనే ఉండాలే అని ఫోన్లకు మెసేజ్లు పంపిస్తుర్రు. వానల మోక గట్టిగున్నదని చెప్తుర్రు. ఏమైతే ఊరిచ్చి ఊరిచ్చి ఆఖరికి డ్యూటీకి ఎక్కిండు వానదేవుడు. ఆయిటిబునే కాలంలో ఆగం పట్టిస్తాడో ఏమో అని నిన్న మొన్నటి దాకా పర్షనయ్యరు రైతన్నలు. కానీ అట్లిట్లా ఆగస్టులో గట్టిగానే మురిపిస్తున్నాడు. పాన్రి అట్ల పోయి వానల తడిసేద్దాం.
అంటే ఆగడు పంటే లేవడు అన్నట్టే ఉన్నది పోన్రి వానలయ్యే వారం. మంచి మోక మీదకొచ్చిండు వానదేవుడు, ఏసి దాబాయించి కొడతాండు. ఇప్పుడు ఇన్నొద్దులకు జర్ర వానకాలం లెక్క కొడతాంది అనుకుంటారట పబ్లిక్. ఊర్ల పొంటి వాగులు వంకలు ఇరుగబడి పారుతున్నాయి, బాటలు బంద్ అయినాయి. అటు ఇటు తిరగరాక జనాలు ఆగమాగం అవుతాండ్రు. గిట్లనే మంచిర్యాల జిల్లా తాండూరు మండలం నరసాపూర్ కాడ నెలలు నిండిన గర్భిణిని దవాఖానకు తీసుకుపోతుంటే నడుమ వాగు అడ్డం పడ్డది. పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే వాళ్ళు వచ్చి తిప్పలబడి ఆ ఒడ్డుకు ఈ ఒడ్డుకు తాళ్ళు కట్టి వాగు దాటిచ్చిండ్రు. అంబులెన్స్లో దవాఖానకు తోలిచ్చిండ్రు. పోలీసు వాళ్ళు చేసిన పనికి పబ్లిక్ అంతా మెచ్చుకుండ్రు. ఇక ఇట్లుంటే ఈసారి వరంగల్ జిల్లా మీద గట్టిగా నజరేసినట్టుండు వానదేవుడు. ఊ అంటే చాలు ముంచుతాండు. మళ్ళోసారి మొగుల ఆఫీసర్లు పైలంగా ఉండాలని చెప్పిండ్రు. సర్కారోళ్ళు సుత ఆఫీసర్లు అందరికీ సెలవులు రద్దు చేసి అందరు డ్యూటీలనే ఉండాలని ఆర్డర్లు వేసిండ్రట. 5 జిల్లాల్లో బడి పొలగాళ్ళకు సెలవులు ఇచ్చిండ్రు. హైదరాబాదులో 2 దినాలు ఒంటిపూట బళ్ళు పెట్టిండ్రు. ఇగిది ఇట్లుంటే పట్నంలో చినుకు పడ్డదంటే చాలు రోడ్ల మీద ఆగమైతుండ్రు జనాలు. ట్రాఫిక్ జాములతో సుక్కలు కానొస్తున్నాయి. అందుకే ముందుగానే IT కొలువులు చేసేటోళ్లకు ఇంటికాడ నుంచే పని చేసుకునేటట్టు పర్మిషన్లు ఇవ్వాలని చెప్పిండ్రట.
అయినా సుత కొన్ని జాగాల ట్రాఫిక్ జాములై తిప్పలయ్యింది. ఇక మీదికేంచి గంగమ్మ గట్లు తెంపుకున్నట్టే పరుగులు పెడుతుండటాలకు ప్రాజెక్టులు కూడా మళ్ళోసారి గేట్లు ఎత్తుకుంటున్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్ కాడ గేట్లు ఎత్తిండ్రు. కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతాంది. గిట్లనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలున్న ప్రాజెక్టుల గేట్లు అన్నీ ఎత్తిండ్రు. ఇంకో దిక్కు మోక మంచిగున్నది, కాళేశ్వరం ప్రాజెక్టు మోటార్లు చాలు చేసి నీళ్ళు ఎత్తిపోసుకోండి అని కారు పార్టీ వాళ్ళు నీళ్ళ మంత్రికి లేఖ రాసిండ్రట. మరి ఏం చేస్తారో ఏమో చూడాలి. అన్నట్టు ఇంకో 2-3 వద్దులు వానలు జోరు ఉన్నాయట. పైలంగుండు అందరూ.
అరెస్టులు, ధర్నాలు, లొల్లులు, పోలీసోళ్ళ వార్నింగ్లు. అబ్బో, అసెంబ్లీ ఎలక్షన్లు అప్పుడన్నా గంత లొల్లయిందో కాలేదో గాని పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లకు మాత్రం రచ్చ రచ్చ అయ్యింది. సైకిల్ పార్టీ వాళ్ళకు, ఫ్యాన్ పార్టీ వాళ్ళకు నడుమ యుద్ధమే నడిచింది. ఆఖరికి ఓ రెండు జాగల్ల మళ్ళోసారి ఎలక్షన్లు పెట్టే కథ అయ్యింది. అన్నట్టు పులివెందుల అంటే మాజీ సీఎం ఇలాకా, మరి ఇక గంత రచ్చ అయితే ఆయన ఎట్లా ఊకుంటాడు? సుడుర్రి ఏమంటున్నాడు.
మాజీ సీఎం ఇలాకాల జెడ్పీటీసీ ఎలక్షన్ అంటే మరి ఆ మాత్రం ఉండదా అన్నట్టే ఇది పోన్రి. పొట్టు పొట్టు పొరక పొరక లొల్లులు చేయబట్టి పులివెందుల నియోజకవర్గంలో మళ్ళా 2 జాగాల్లో ఓట్లేసే కార్యం పెట్టిండ్రు. అచ్చవెల్లి కొత్తపల్లెలో పొద్దుగాల 7 సంది పొద్దు మీకంగా 5 దాకా నడిచినాయి ఓట్లు. అయితే అన్ని జాగాల్లో లొల్లులైనాయి. అసోంటప్పుడు 2 ఊర్లలోనే రీపోలింగ్ ఎట్లా పెడతారు? 15 జాగాల్లో రీపోలింగ్ పెట్టాలి అని పంచాయతీ పెడుతుండ్రు ఫ్యాన్ పార్టీ వాళ్ళు. మాజీ సీఎం జగన్ సారు మైకుల ముంగటికొచ్చిండు. సైకిల్ పార్టీ వాళ్ళని గట్టిగానే సాపిచ్చిండు. ఎన్నికలు రద్దు చేసి మళ్ళోసారి పెట్టాలి అన్నట్టు గరవైండు.
నేను చంద్రబాబు గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. అయ్యా చంద్రబాబు గారు, మీ పరిపాలన మీద నీకు నమ్మకం ఉంటే, మీరు మంచి చేశారు ప్రజలకన్న విశ్వాసం మీలో ఉంటే, ప్రజలు మీకు ఓటు వేస్తారు అన్న నమ్మకం మీకుంటే సెంట్రల్ ఫోర్సెస్ను దింపండి. సెంట్రల్ ఫోర్సెస్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించండి.
ఇక మాజీ సీఎం ముచ్చట్లు గిట్లుంటే ఇంకో దిక్కు సైకిల్ పార్టీ వాళ్ళ ముచ్చట వేరే తీరు ఉన్నది. పులివెందుల ఒంటిమిట్ట కాడ ఏ సప్పుడు లేకుండా ఎలక్షన్లు అవుతుంటే ఉత్త పుణ్యానికి అక్కడికి పోయి లొల్లులు చేసింది ఫ్యాన్ పార్టీ వాళ్ళేనని సైకిల్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల సంఘానికి ఫిర్యాదయిండ్రు. ఫ్యాన్ పార్టీ లీడర్ల మీద దుబ్బెత్తి పోసిండ్రు. రెండు దిక్కుల నడమ జగడమే అన్నట్టు అవుతుంది. మరి ఇక ఓట్లు లెక్క పెట్టి ఫలితాలు చెప్పే బేస్తారం నాడు ఎట్టెట్టయితుందో ఏమైతుందో చూడాలి అనుకుంటారు ఇప్పుడు అందరూ.
దుక్కులు దున్నిన కానుంచి మొదలు పెడితే పంట అమ్ముకునేటి దాకా రైతులకు అడుగడుగునా కష్టాలే. అన్నేమో గాని పంటలకేసే యూరియా కొరకు పడని కష్టం లేదు. మళ్ళా పొద్దంతా లైన్లల్లో నిలబడ్డా బస్తాలు దొరుకుతాయని గ్యారంటీ లేదు. అయినా కాడెత్తేస్తాడా అంటే అది లేదు. దేశానికి ఇంత బువ్వ పెట్టాలనాయే, తానింత తినాలనాయే. ఎన్ని బాధలున్నా ఎంత కష్టాలు వచ్చినా దిగమింగి పంటను పండిస్తాడు రైతన్న.
అసొంటి రైతులకే ఇగో ఈసొంటి కష్టాలు. మరి
ఏహే ఎక్కడిది చిన్న గోస కాదు పో యూరియా కొరకు రైతులది. ఏడజూడు యూరియా తిప్పలే రైతులకు. కాలం నెత్తి మీదకి వచ్చింది, వరి నాట్లు పడుతున్నాయి. సల్లుకుందామంటే సన్న యూరియా దొరుకుతూనే లేదు పాపం రైతులకు. 3-4 వద్దులు లైన్లు కట్టినా తెల్లారితారికే కోడిగుయ్యంకొచ్చి దుకాణం ముంగట పడిగాపులు కాసిన ఒక్క బస్త దొరికితే ఒట్టు.
10 ఏళ్ల కొర మాకు యూరియా కొరత లేదు, ఏది లేదు. ఈ ఇవాళ నిన్న ఈ 2-3 రెండేళ్ల కూడా ఇదే కొరత అవుతుంది. రైతులది ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లున్న రైతు బ్యాంకు ముంగట గిట్టుంది యూరియా కొరకు రైతుల తిప్పల. ఎవరికొక బస్తా ఇచ్చింది లేదు కానీ సెటిల్ దర్వాజకైతే నో స్టాక్ బోర్డు పెట్టిరాట. పొద్దంతా నిలబడ్డా బస్తాలు దొరుకుతాయంటే అది లేదు. మళ్ళా ఒక్క బస్తా దొరికితే ఆడికే 10,000, ఇంకో బస్తా కావాలంటే మళ్ళా మోడికించి లైన్లలో నిలబడాల్సిందే. ఇట్ట రైతులు పడుతున్న తిప్పలంతా బాటంట పోయేటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సార్ కంట్లో పడేటాళ్లకు సారు కారు దిగొచ్చి తిప్పలార్చుకున్నాడు రైతులది. అంతేకాదు అధికారులకు ఫోన్ చేసి మాట్లాడిండు కూడా.
తొందర రా. ఇప్పుడు 4-4 రోజుల నుంచి లైన్ కట్టిండు, 4 రోజులకు వచ్చింది ఒక లారీ. దానికి నువ్వు రావాలి, ఒక్క సంచి ఇయ్యాలి, వాళ్ళు బతకన్నావే. మరి పిల్లలు ఏమంటున్నారు, నువ్వు వచ్చేదాకా ఇచ్చులేదంటున్నారు. మరి స్టార్ట్ చేయండి తొందరగా. స్టార్ట్ చేస్తే మరి ఇచ్చేస్తే రెండు రెండు సంచులను ఇస్తే పోతారు కదా.
ఇంట్లోనే ఇంకా ఓటీపీలు సర్వర్ బిజీగా ఉందని ఇట్ట కొంత ఆగం. సరిపోని యూరియా పంపిస్తున్నామని సెంటర్ వాళ్ళు అనబట్టే అసలు సెంటర్కేంచి యూరియా రానే వస్తలేదు కానీ ఉన్న దాంట్లోనే అందరికీ సరి చేస్తున్నామని గవర్నమెంట్ వాళ్ళు అనబట్టే. మరి సెంటర్ వాళ్ళు సరిపోని యూరియా పంపిస్తే ఉన్న దాంట్లోనే గవర్నమెంట్ వాళ్ళు సరి చేసి రైతులకు ఇస్తే రైతులకు గీ గోసేందనేది ప్రతిపక్ష పోలు అంటున్న మాట. మరి చూడాలే రైతులకు గీ యూరియా కష్టాలు ఎప్పుడు తప్పుతాయో అనేది రేపు రేపు.
ఎవ్వరు లేవనుకుంటే మాకేంది, లోపట ఏమున్నదో బయటికి అదే మాట్లాడతాం అన్నట్టు చేస్తుంటారు కొంతమంది లీడర్లు. కుల్లం కుల్లా కుండ బద్దలు కొడుతుంటారు. ఇట్లనే షేయి పార్టీల మాజీ ఎమ్మెల్యే జగ్గన్న ముచ్చట్లు భలే ఉంటాయి. అగో అంటనే ఉన్నా సార్ మైక్ల ముంగటికి రానే వచ్చిండు. నమస్తే జగ్గన్న, ఏమేం ప్లానింగ్ నడుస్తుందే?
జగ్గారెడ్డి అనేవాడు ప్లానింగ్ లేకుండా ఏది ఉండడు. ప్రతి అడుగుకి ప్రతి మాటకు అన్నిటికీ ప్లానింగ్లోనే ఉంటా ఉంటుంది.
అంటే ప్లానింగ్ మంచినే నడుస్తుందంటావు. అవు కానీ సినిమాల ప్లానింగ్ ఏం దాకొచ్చిందో చెప్పరాదు.
అక్కడ నా కూతురు రిసెప్షన్ ఉంది రేపు, అదంతా పూర్తయిన తర్వాత ఇంకా సినిమా మీదనే పడతా పోయి.
బిడ్డ లగ్గం అయినాక సినిమా షూటింగ్ రోడ్డు పెంచుతాడట సారు. అవు గాని జగ్గన్న ఈసారేందే ఏపీలో మీటింగ్ పెట్టినవు?
నేను ఏ స్టెప్ వేసినా అల్టిమేట్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయం ఉపయోగపడేటట్టుగానే ఉంటుంది.
అంటే ఏపీలో షేయి పార్టీని మళ్ళా ఎగిరబెట్టే ఇకమత్ చేస్తున్నారైతే ఇంతకు ఏపీతో నీకేమైనా సుట్రిక ఉన్నదా అనే జగ్గన్న?
మైలవరం కృష్ణా జిల్లా మైలవరం కోడూరు అది మా అమ్మగారు ఊరు. అది
అగ్గో జగ్గన్ అంటే ఇన్నొద్దులు అచ్చం తెలంగాణ మనిషి అనుకున్నాం కానీ అమ్మోళ్ళ ఊరు ఏపీలో ఉన్నదంటే మరి ఆ బంధం గట్టిదే. అవుగాని జగ్గన్న, రాజకీయం ముచ్చట్లేం లేవాయే?
ఇది ఒక కర్ణాటకనో ఏదో కేరళనో కాదు, దేశం మొత్తంలో ఈ యొక్క దొంగ ఓట్ల ప్రక్రియ జరిగి ఉన్నది అని చెప్పడం జరుగుతున్నది.
ఇప్పుడు కర్ణాటకలో ఉన్నది మీ షే పార్టీ సర్కారోలే కదా జగ్గన్న, మరిగా అక్కడ దొంగోట్లు పడ్డాయంటే ఏందన్నట్టు?
ఏదో రకంగా ఈ దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ అనే పదం మాట లేకుండా, రాహుల్ గాంధీ గారి కుటుంబం యొక్క ఈ రాజకీయాల్లో ఉనికి లేకుండా చేయాలనేది బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నం ఇదంతా కూడా.
రాహుల్ సారు రాజకీయాలలో ఉంటేనే అల్కగా గెలుస్తామని అంటుర్రు పువ్వు పార్టీ వాళ్ళు. గంతెందుకు, మీ పార్టీనే పనిచేసిన మాజీ సీఎం ఏమన్నాడో ఇన్నో జగ్గన్న?
ఆయన చేసింది కాంగ్రెసే, ఉమ్మడి రాష్ట్రానికి సీఎం చేసింది కాంగ్రెసే. సరే, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ కాదు బీజేపీ ఉన్నాడు కాబట్టి వాళ్ళు చెప్పింది వాళ్ళ స్క్రిప్ట్ చదవాలి కాబట్టి ఆయన ఎంత ఎక్స్ సీఎం అయినా వాళ్ళ స్క్రిప్ట్ చదవాలి.
గంతేనంటావు, పార్టీ మారినాక మాట కూడా మారాలే అంటావు. అన్నట్టు ఏపీలో మీటింగ్ పెట్టినావు, మరి ఇక ఏపీ పబ్లిక్కు ఏమైనా చెప్పేది ఉందా లేదా?
అసలు మేమే దమ్మున్నాము. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న దమ్ము చంద్రబాబు నాయుడికి లేదు, వైఎస్ఆర్ జగన్కి లేదు.
గదన్నట్టు ఏపీలో షే పార్టీ వాళ్ళే దమ్మున్నోళ్ళు అంటుండు జగ్గన్న. మరిగా పోత పోత ఏ పార్టీ ఈగర పెడతారో చూడాలి. ఇప్పుడు మనం ఇంట్లో కరెంటు వాడుకొని బిల్లులు కట్టకుంటే ఏం చేస్తారు? పల్లెలలోనైతే లైన్ మెన్ వచ్చి చెప్తాడు మీరు ఇంత బిల్లు కట్టాలి అని. అదే పట్నంలోనైతే ఇంటికి నోటీసులు పంపిస్తారు. ఇంకా కూడా ఈనకుంటే ఇంటి గుమ్మానికి నోటీసులు అంటబెట్టిపోతారు కరెంట్ అధికారులు. అగో అట్లనే అయ్యింది మన హైదరాబాద్ పట్నంలో ఉన్న ఒక మెట్రో స్టేషన్ కాడ. ఇంతకు ముచ్చటేందంటే, రైట్, ఇప్పటి వరకు చెప్పింది గీ మెట్రో స్టేషన్ ముచ్చటే. ఇది పట్నంలో ఉన్న చైతన్యపురి మెట్రో స్టేషను. కరెంటు బిల్లు కట్టలేదు, ఇంకా కూడా ఇట్లనే కట్టకుంటే జప్తు చేస్తామని నోటీసులు అంటిర్రు కరెంటు సంస్థోళ్ళు. అగ చూడుర్రి, మొత్తం 31,829 రూపాయల కరెంటు బిల్లు బకాయి ఉందట. మెస్సర్స్ థేల్స్ ఇండియా ప్రైవేట్ పేరుతోని 2015 జూలై 23వ తారీఖు నాడు మెట్రో లైన్ పనులు చేసేటందుకు కరెంట్ లైన్ గుంజుకుర్రట. పనులు ఒడిసిపోయినాయి, కరెంటు గుంజుకున్న ఏజెన్సీ వెళ్ళిపోయింది. కానీ కరెంటు బిల్లు కట్టిందైతే లేదు. మరి ఇప్పుడున్న మెట్రో సంస్థోళ్ళని అడిగితే వీళ్ళేమంటుర్రో, వాళ్ళని అడిగితే వాళ్ళేమంటుర్రో తెలియదు. కానీ బకాయి కట్టకుంటే ఊకోరు కదా, అందుకే గీ నోటీసులు అన్నట్టు. సరూర్ నగర్ ఏఈసార్ కిందికి వస్తుందట గీ చైతన్యపురి మెట్రో లైను. అయితే ఆ కరెంటు గుంజుకుంది ఏజెన్సీ వాళ్ళే గాని కరెంటు కనెక్షన్ అయితే మెట్రో రైల్ సంస్థ పేరు మీద లేదట. లేనప్పుడు మెట్రో లైన్ను ఎందుకు అంటబెడతారు అని అనొచ్చు. కానీ మెట్రో కోసం పనిచేసిన ఏజెన్సీ వాళ్ళు ఏడుండేది తెలుసుకోనీకనేనట మెట్రో లైన్ కు గా నోటీసులు అంటబెట్టినాం అనేటిది కరెంట్ అధికారులు అంటున్న మాట. వాళ్ళ అడ్రస్ ఎప్పుడు దొరుకుతుందో, వాళ్ళు మీకు ఆ కరెంటు బిల్లు ఎప్పుడు కడతారో ఏమో గాని మీరు అంటబెట్టిన నోటీసులు చూసిన మెట్రో ఎక్కేటి పబ్లిక్ అయితే ముక్కున ఏలేసుకుంటుర్రు సార్లు.
అరే ఇంకో ముచ్చటున్నదుల్లా, ఆ శబ్దం అనుకున్న మర్చిపోయినా, అదైతే ఒక్కసారి వినేసొద్దాం పారి.
ఓ రోజు ఎమ్మెల్సీ కవితక్క, ఇంకో రోజు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారు. నిన్న మొన్నటి దానిక ఉప్పు మిరపకాయ లెక్కున్న ఇద్దరు లీడర్లు ఒకటే పెళ్లికొచ్చిర్రు ఇయాల. ఇద్దరికి ఆ పెళ్లిలో ఎదురుపడ్డారు కూడా. అక్క ఇటు రోకు ఫోటోలు దిగుతుంటే జగదీష్ అన్న అడిదిక్కు చూడకుండా మందిలో కలిసి మాట్లాడుకుంటూ పోతున్నాడు చిన్నగా. నిన్న మొన్నటి దానిక సిరుబుర్రలు ఆడుకున్నారు, కారాలు మిరియాలు నూరుకున్నారు ఒకరి మీదకొకరు. నల్గొండలో ఓట్లు తగ్గేందుకు ఆయనే కారణం, కార్ పార్టీలో పెత్తనం చేస్తున్నాడు ఆయన, లిల్లీపుట్ నాయకుడు అని మస్తు మాటలు అన్నది కవితక్క ఇంతకు మునుపు. అసలు కేసీఆర్ లేకుంటే ఆయన ఎక్కడుండేటోడు, ఇన్నాళ్ళ సంది ఎక్కడున్నాడు, అసలు మా నాయనకు నేను రాసిన ఉత్తరాన్ని లీక్ చేసిందే ఆయన అన్నట్టు మస్తు మాటలు అన్నది. ఇక అట్లా కవితక్క అన్న మాటలకు జగదీష్ అన్న మస్తు నారాజైండు. అప్పుడు కవితక్క ఎమ్మెల్సీ నేనని నాయన పేరు చెప్పుకొని ఉంటుంది తప్ప ఆమెతో పార్టీకి ఏ ఫాయిదా లేదని, బీఆర్ఎస్ లో 12 సీట్లు వచ్చేందుకు ఆయనే కారణం అని మస్తు మస్తు మాటలు అన్నాడు అన్న కూడా. అసలు ఇద్దరు లీడర్ల మధ్యలో పంచాయతీ పుట్టిందంటే కవితక్క రాసిన ఉత్తరం కాడ. అప్పటి నుంచి పార్టీలో లొల్లులు అయితేనే ఉన్నాయి. అక్కో రోకు పార్టీ రోకు అన్నట్టే ఉన్నది ఇప్పుడు పార్టీలా. ఇక ఇప్పుడు ఇద్దరు లీడర్లు కలిసి పెళ్లికి పోయిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో మస్తు తిరుగుతున్నది. అందుకనే ఆ వీడియోని మీకు కూడా చూపెడదామని పట్టుకొచ్చినాం. ఎంత తిట్టుకున్నా ఎన్ని మాటలు అనుకున్నా లీడర్లు ఒక్కకాడ ఎదురుపడ్డారంటే మాట్లాడుకుంటారు కూడా. కానీ ఇద్దరు లీడర్లే ఒకరి ముఖం ఒకరు చూడకుండా ఎటోళ్ళు అడిపోతున్నారంటే గట్టిగానే ఉన్నది పో వైరం.
15 ఆగస్టు వచ్చిందంటే చాలు చిన్నగున్నప్పుడు ఒక సంబరం కాదు పోర్రి, బళ్ళ ఆటల పోటీలు పెట్టేది, దోస్తులంతా కలిసి బజార్లకు పోయి 3 రంగుల రిబ్బన్లు జెండాలు కొనుక్కొచ్చుకునేది. పెద్దసార్లు ముచ్చట్లు చెప్తే చెవులు పెద్దగా చేసుకొని ఈనేది. ఆఖరికి బూందీ మిఠాయి తీసుకొని ఎగురుకుంటే ఇంటికి పోయేది. ఏడాదంతా 15 ఆగస్టు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేది నేనైతే. అన్నట్టు ఈసారి జెండా పండుగకు దేశం అంతా ముందే తయారైంది చూడుర్రి, ఇంటింటి మీద జెండా ఎగిరేసిర్రు.
అట్లిట్లా 79 ఏండ్లు అయితాంది మనం అంతా తెల్లోళ్ళ చేతులకేంచి బయటపడి. ఆజాది కొరకు మన తాత ముత్తాతలు గట్టిగా లడాయి చేసిండ్రు, అందుకే మనం గల్లెగిరేసుకొని తిరుగుతాను. ఇక ఎప్పట్లెక్కనే ఈసారి కూడా 15 ఆగస్టు పండుగ చేసుకోనికే దేశం అంతా ఘనంగా తయారైంది. గల్లీకేంచి ఢిల్లీ దాకా 3 రంగుల జెండా రెపరెపలాడుతున్నది. ఢిల్లీలో సంబురాలు ఘనంగా అవుతాయి కాబట్టి ఎర్రకోటకాడ బందోబస్తు గట్టిగా పెట్టినరాట. జవాన్లంతా ఎక్కడ అటు ఇటు కాకుండా ముందుగానే ఓసారి కవాతు చేసి చూసుకున్నారు. అటు సీమె సిటుక్కుమన్నా పోలీసు వాళ్ళకి ఎరకయ్యేటట్టు బుడ్డ కెమెరాలు పెట్టినరాట. అంతేకాదు ఇంటి మీద జెండా ఎగిరేయాలి, అర్గర్ తిరంగా అని చెప్పిండ్రు కదా సెంటర్ సర్కారు వాళ్ళు. అందుకే అన్ని దిక్కుల జెండాలు పట్టుకొని ర్యాలీలు తీసిండ్రు. పూ పార్టీ లీడర్లు పబ్లిక్ ఊర్ల పోంటి జెండాలను రెపరెపలాడిచ్చిండ్రు. గిట్లనే హోంమంత్రి అమిత్ షా సారు కూడా ఇంటి ఆమెతోని కలిసి ఇంటి మీద జెండా పట్టుకొని నిలబడ్డాడు. యూపీ సీఎం యోగి సారు కూడా ఇంటి మీద జెండా ఎగిరేసి సెల్ఫీ ఫోటో తీసుకున్నాడు. ఇటు చంద్రాయన గుట్టకేంచి చార్మినార్ దాకా సిఆర్పిఎఫ్ జవాన్లు జెండాలు పట్టుకొని పాత బస్తీ మొత్తం ర్యాలీ తీసిండ్రు.
ఏపీలున్న భీమవరంలో సెంటర్ మంత్రి శ్రీనివాసవర్మ బైక్ ర్యాలీ తీసిండు. అల్లూరి బొమ్మకాడ మీటింగు పెట్టి పబ్లిక్కు ముచ్చట్లు చెప్పిండు. అందరేమోగాని నిన్న మొన్న కారు పార్టీలకేంచి పువ్వు పార్టీలకు పోయిన మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కాషాయం కండువా కప్పుకొని ఘనంగా తీసిండు ర్యాలీ. గిట్ల దేశం అంతా ఈసారి ముందుగానే జెండా పండుగకు తయారైంది. అన్ని దిక్కులా పబ్లిక్ మూడు రంగుల జెండాలు రెపరెపలు ఆడిస్తున్నారు. దేశభక్తి గట్టిగా చూపిస్తాండ్రు.
ఇప్పుడంటే కార్లు బండ్లు కానీ వెనకట ఏడికి పోవాలన్నా ఎడ్ల బండ్ల మీదనే పోయేటోళ్ళుండే. మంచిగా బండిని కొబ్బరి మట్టాలతోని షింగారిచ్చి ఎడ్లకు బొట్లు బోనాలు పెట్టి ముస్తాబ్ చేసి బండి కట్టుకొని బయలుదేరేటోళ్ళు. జనం ఎక్కువ కాడ బెదిరి గంతులేస్తుంటే బండి తొట్ల కూసున్నాయన పగ్గాలు పట్టి ఆపేటిది. మరి గీ బండ్ల కూసున్నాయన ఎడ్డను ఆగబట్టలేకపోయిండో ఎట్లనో గాని గింత పని అయింది. అగ్గా అన్నలు ఎడ్ల బండి చుట్టూ గంతమంది ఉండ్రు, నినాదాల మీద నినాదాలు చేస్తుర్రు. అంకల ఎడ్లు బెదరగాలనే అన్నలో జర్ర గట్టిగా పట్టుకోర్రి. అసలే బండి మీద ఎమ్మెల్యే సార్ ఉన్నాడు, మళ్ళా ఏమీ పట్టుకొని కూడా పట్టుకోలేదు, అనామతగా నిలబడ్డట్టు ఉండు. అగ్గో అంటనే ఉన్నా ఆగం బట్టి అనే పట్టించినాయి. ఇంతకు గా బండి మీదున్న ఎమ్మెల్యే ఎవరిలో ఎరికేనా? కోనసీమ జిల్లా Kothapeta cycle party MLA Bandaru Satyanandarao sir Annadata Sukhibhava పథకంతోని రైతులకు కలిసొచ్చిందని ఆలమూరు అనేటి ఊళ్ళో ఉండేటి రైతులు సంబరాలు చేసుకుర్రు. గా సంబరాలకు ఎమ్మెల్యే సార్ను పెద్ద సుట్టం లెక్కన పిలిస్తే వచ్చిండట. రైతుల ముచ్చట కాబట్టి ఎడ్ల బండి మీదకెక్కి ఊరేగుదాం అని అనుకున్నట్టున్నాడు సారు. బండికి కట్టిన గాలి బుగ్గ పేలుడే ఆల్చెం, ఎడ్లు బెదిరినాయి. చెంగు నెగిరితే బండి మీద ఉన్న ఎమ్మెల్యే సారు ఈగింతమంది తుపుక్కున కింద పడ్డారు. చిన్న చిన్న దెబ్బలే తాకినాయి, పెద్దగా ఏం తాకలేదు. అందుకనే అందరు నిమ్మలం అయ్యిర్రు. ఆయన చుట్టూ గంతమంది ఉంటిరి, మీదికించి గాలి బుగ్గలు కడితిరి. మామూలుగానే మనుషుల్ని చూస్తే బెదురుతాయి గొడ్లు, అది సాలదన్నట్టు బుగ్గలు వేలితే ఇక ఆగుతాయా? ఇప్పుడు చూడుర్రి ఏమైందో. ఇంకా పెద్దగా కాలేదు కాబట్టి సరిపోయింది గాని కాకూడదేమన్నా అయితే ఏం గాను చెప్పుర్రి. నాయన డ్యూటీకి పోతున్నాడంటే ఎమ్మడి పోరలకు పొద్దుకల వచ్చేటప్పుడు ఎగ్ పఫ్ఫులు తెస్తా, కర్రీ పఫ్ఫులు తెస్తా, కేకులు కొనుక్కొస్తా అని నచ్చజెప్పి పోతుంటారు. తాతకు ఊళ్ళ ప్రయాణం పోయేటప్పుడు అది తే ఇది తే అని కండిషన్లు పెట్టినాకనే గడప దాటనిస్తారు పోరలు. మళ్ళీ ఇంటికి ఉత చేతులతో పోతే ఎంత మొత్తుకుంటారో అని పట్టుకపోతుంటారు పెద్దోళ్ళు కూడా. పట్టుకపోతే పట్టుకపోయారు కానీ తినే ముంగట చూసుకొని తినుర్రి, లేకుంటే ఇగో గిట్ల అవుతుంది మళ్ళా.
రైట్, బేకర్లకు పోయి షడ్డల పటల కొనుక్కొని తినేటోళ్ళు ఓ పాలి చెవులు పెద్దగా చేసుకొని నూరి, కండ్లు పెద్దగా చేసుకొని చూడుర్రి. మీకోసమే గీ వార్త. మమ్మీ నాకు ఎగ్గు పప్పు కావాలి, డాడీ నాకు కర్రీపప్పు కావాలని అడగంగానే కొనుక్కొచ్చి ముంగడ పెడితే వెనక ముంగడ చూడకుండా అందులో ఏముందో కానకుండా కుమ్ముడు గుమ్మేటోళ్ళు ఉంటే ఈగింత ఇమ్మర్స బయట చూడాల్సిన ముచ్చట ఇది.
అవు బేకరీలో తయారు చేసేటి కర్రీపప్పుల బొద్దెంకలో ఈగలో దోమలో కాదుల్లో ఈ పారి ఏకంగా పాము పిల్లు వచ్చింది. అవు పాము పిల్లే. మరి ఆడగొనుక్కొచ్చింది, ఎట్ట కనిపెట్టిందో గీ అక్కే చెప్తుంది ఇనుర్రి. ఇక చెప్కరా అక్క.
బేకరీకి వెళ్ళిన తర్వాత 2 ఎగ్ పప్పు, కర్రీపప్పు ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే మా ఎగ్ పప్పు తిన్నాడు మా బాబు. కర్రీపప్పు నేను తినాలని కొద్దిగా తిన్నా. తినే వరకు ఇట్లా విప్పి చూసిన సార్. విప్పి చూసిన, ఇట్లా విప్పి చూసే వరకు స్నేక్ కనబడ్డది, ఇంత పాము.
అగనాట కొడుకు అడిగితే కాదని లేక పట్టుకొచ్చిందట. ఎర్రమయ్య రనవలకుంటా ఇప్పి చూస్తే పాంపిల్ల కానొచ్చింది అనుకొస్తున్నది అక్క. ఇమ్మర్సగా చూసింది కాబట్టి సరిపోయింది గాని చూసేటందుకు మిరపకాయ ఒదిగినే ఉన్నది కదా అని కానకుండా తింటే ఏం గాను. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలున్న ఈ బేకరీలోనేనట కొన్నది. ఇంకేముంది, పాంపిల్ల కానొచ్చేటాళ్ళకు అట్టినే కవర్ల పట్టుకపోయి పోలీసు వాళ్ళ ముంగట పెట్టింది అక్క.
శ్రీ లక్ష్మీ అయ్యంగార్ బేకరీలో కర్రీ పఫ్లో ఒకటి చిన్న పాము పిల్ల వచ్చిందని చెప్పేసి ఫిర్యాదు సమాచారం రాగా అటు బేకరీని సందర్శించడం జరిగింది. కర్రీ పఫ్ తిందామని వెళ్ళిండ్రు. ఆ బాధితులు ఈరోజు పోలీస్ స్టేషన్కి రమ్మని ఫిర్యాదు చేయమని చెప్పాము. ఆ ఫిర్యాదు రాగానే వారిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ సహాయంతో తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.
గదే పని చెయ్యిరి సార్లు, ఇది ఒక్కటే కాదు సారు, మరి ఇటువంటి ఇంకేమన్నా ఉన్నాయేమో అన్ని చెకింగులు చెయ్యిరి. మళ్ళా భయం లేని కోడి బజాట్ల గుడ్డు పెట్టినట్టు చేస్తుర్రు, అడిగేటోళ్ళు లేక అని అంటుర్రు అటకి ముచ్చటరికైనా అక్కడి పబ్లిక్. కానీ ఇక ఇప్పటి సంది బేకర్లా కొనక తినడేమో కానీ బేకరికెళ్ళ తొంగి చూడాలంటేనే బుగులు పట్టుకునేటట్టుంది పోండ్రి పబ్లిక్కు.
మామూలుగా చాలా మంది షెయి మీద పచ్చబొట్లు పొడిపించుకుంటారు. కొంతమంది అమ్మ నాయనల పేర్లు రాపించుకుంటే, ఇంకొంతమంది ఏమో ప్రేమించిన వాళ్ళ పేర్లో, లేకుంటే తాత ముత్తాతల పేర్లో, కాకుంటే తోడబుట్టిన వాళ్ళ పేర్లో పచ్చబొడిపించుకుంటారు. ఇంకొంతమంది అయితే దేవుళ్ళ బొమ్మలు ముద్రేపించుకుంటారు పెయి మీద. కానీ గీ అన్నకు దేశం పాయరమో లేకుంటే గిన్నీస్ బుక్ల పేరు రాపించుకోవాలనేటి కాయిషో తెలియదు కానీ ఇగో గిట్ల కొట్టించుకుండు పచ్చబొట్లు.
భగత్ సింగ్, మహాత్మా గాంధీ, శివాజీ, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, మహారాణా ప్రతాపు, చంద్రశేఖర్ ఆజాదు, నడిమిట్ల ఇండియా గేటు, అమరవీరుల స్మారక స్తూపం. ఏందనుకుంటుర్రు, ఉత్తరప్రదేశ్ హాపూర్లు ఉండేటి అభిషేక్ గౌతమ్ అనేటి అన్న పెయ్యి మీద చెక్కించుకున్న పచ్చబొట్లు. అంతేకాదుళ్ళు, వెనక పెయ్యి మీద, పక్క పొంటి చేతుల మీద మొత్తం ఇదే ఖాతా. మొత్తం 631 మంది స్వతంత్రం కోసం పోరాటాలు చేసిన అమరవీరుల పేర్లు చెక్కిచ్చిండు గీ తీరుగా. గీ అన్ని అయ్యే ఓ దాని కిందోటి ఇరికిచ్చి ఇరికిచ్చి చెక్కిచ్చిండు అన్నట్టు. ఎవరిని ఇడవకుండా పేర్లన్నీ పట్టియాలని ఆపోచన. మరి ఇంకెవరిదన్నా పేరు మర్చిపోయినట్టు యాదికొస్తే మళ్ళా చెక్కియాలన్నా సందులేదు. ఇక అంగేసుకుంటే ఏం కానొస్తలేదు కానీ అంగి ఇప్పితేనే అసలు కథ అంతా యుద్ధ భూమి కానొస్తున్నది మనోని పెయ్యి మీద. ఇక ఇప్పుడు గిదే ముచ్చట ఇండియా బుక్ ఆఫ్ రికార్డులకు ఎరకయ్యేటాళ్లకు వాళ్ళు వచ్చి అన్న పేరు ఎక్కించుకురాట గా బుక్కుల. ఇక ఇప్పుడు మనోని బొమ్మలు సోషల్ మీడియాలో తిరుగుతుండేటాళ్లకు చూసిన వాళ్ళంతా గా పేర్లను పెయ్యి మీద వేసుకున్న బొమ్మల్ని చూసి ఇది ఒల్లా లేకుంటే యుద్ధ భూమి అని కొంతమంది కామెంట్లు రాస్తుంటే, ఇగింతమంది అన్నకు దేశభక్తి బాగానే ఉన్నది అనుకుంటూ మస్తు మందికి నెట్టన్నలు కామెంట్లు రాసుకుంటూ వస్తున్నారు. వెనకడ జాతరలకు పోయిన కాడ శకబిల్లల మీద రంగులద్ది పెయ్యి మీద అచ్చు ముద్దలు లేపించుకునేందుకు కాయసి పడేటోళ్ళు ఉండే పోరలు. గా ముద్దర్లు ఓ 10-15 వద్దులు ఉంటుంటే చూసుకుంటా మస్తు మురిసిపోదురు. కానీ ఇప్పుడు అట్ట కాదు, పెయ్యి నిండా పచ్చబొట్లు కొట్టించుకుంటే ఫ్యాషన్ అయిందబ్బా. అందరేమో కానీ అన్న తరీకా చూస్తుంటే నెట్టన్నలు కామెంట్లు రాస్తున్నట్టే గిన్నిస్ బుక్కులకు ఎక్కేతందుకేనేమో పోండ్రి గిన్నిక మతులు.